అజ్మీర్ దర్గా దాదాపు ఒక 800 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి ఈ దర్గా చాలా ప్రాశస్త్యం పొందింది. హిందువులు కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఇది సున్నీ ముస్లింల యొక్క పవిత్రమైనటువంటి స్థలం. అందుకే ఈ దర్గాకి నిజంగా రావాల్సినంత పేరు రాలేదు, ఆదాయము రాలేదు. ఆదాయం మంచిగానే వస్తుంది కానీ షియా ముస్లింలకి ఇది పవిత్రమైన స్థలం కాదు కాబట్టి సున్నీ ముస్లింలు మాత్రం దీన్ని పవిత్రంగా పూజిస్తారు. 1236లో ప్రముఖ సూఫీ గురువు ఖ్వాజా మొయినుద్దీన్ మరణం తర్వాత ఈ దర్గాకి చాలా మంచి పేరు వచ్చింది. ఈ దర్గా అంటే ఈ సమాధి పైనే ఒక దర్గాన్ని నిర్మించారు. 1579లో ఈ మొఘల్ చక్రవర్తి అయినటువంటి మొయినుద్దీన్ దీనికి ఒక పైకప్పు వేశాడు పాలరాతితో. అప్పటి నుంచి కూడా చాలా ప్రసిద్ధి చెందింది ఈ యొక్క దర్గా. అజ్మీర్ దర్గా అంటే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా సందర్శించడానికి చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి వర్షాల కారణంగా ఇక్కడ పైకప్పు అయితే కూలిపోయింది. చాలా మందిని లోపలికి ఎవరిని, భక్తులు ఎవరిని కూడా లోపలికి అనుమతించకపోవడం వల్ల ప్రాణ నష్టం అయితే జరగలేదు. కానీ లోపల మాత్రం అంతర్గత సమస్యలు అయితే చాలా ఉన్నాయి. ఈ మసీదు నిర్వహిస్తున్నటువంటి కమిటీలో ఒకరికి ఒకరికి పడడం లేదు. చాలా మంది కూడా స్థానికులు కూడా విమర్శిస్తున్నారు, ఇక్కడ డబ్బులు తినేస్తున్నారు కానీ దీని నిర్వహణ మాత్రం చేయడం లేదు, ఆడిట్ చేయడం లేదంటూ స్థానికులు కూడా విమర్శిస్తున్నారు. దీని మీద కమిటీ వేసి ప్రభుత్వం అయితే నిగ్గు తేల్చాలని వాళ్ళు చెబుతున్నారు. కానీ అసలు ప్రభుత్వం చేతికి రాదు కదా ఇది, వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి తప్ప ప్రభుత్వాలు ఏం చేస్తాయి? దీని మీద డబ్బు వస్తే ఏమొచ్చేసి వాళ్ళు తినేయడం, డబ్బు రాకపోతే ఏమొచ్చేసి ఇలాంటివి జరిగితే అంతర్గత సమస్యలు ఏమొచ్చేసి ప్రభుత్వాలు తీర్చాలి. ఇది మన దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే హిందూ దేవాలయాల సొమ్ము మాత్రం ప్రభుత్వాలు తినేస్తాయి, ఆ సొమ్ముని అన్ని మతస్థుల వారికి ఇస్తారు. ఇక్కడ ఇంకొక విధానం ఏంటంటే హిందువులే దర్గాలకి వెళ్తారు, ఆ రొట్టెల పండగలకి వెళ్తారు, మొహర్రంకి వెళ్తారు, పీర్ల పండగలకి వెళ్తారు, అక్కడ డబ్బులు తగలేడుతుంటారు. కానీ అక్కడ నుంచి రూపాయి మళ్ళీ హిందువులకి రాదు. షిరిడి సాయిబాబా గుడి దగ్గర కూడా ఇదే పరిస్థితి. అక్కడ మన హిందువులు వేసే డబ్బులే, 1% కూడా ముస్లింలు రారు అక్కడికి. సాయిబాబా గుడికి మన హిందువులే వెళ్తారు. ముఖ్యంగా మన దక్షిణ భారతదేశం నుండి విపరీతంగా వెళ్తారు. మహారాష్ట్ర తర్వాత దక్షిణ భారతదేశమే. మహారాష్ట్రాలు తప్ప మిగతా పెద్దగా ఎవరు వెళ్ళరు. మీరు సాయిబాబా గుడికి చూడండి, ఈశాన్య రాష్ట్రాల నుంచి ఎవరు రారు, పశ్చిమ బెంగాల్ నుంచి రారు, ఒరిస్సా నుంచి రారు, మీకు బీహార్, జార్ఖండ్, ఈ ఛత్తీస్గఢ్, అలాగే ఇటు ఉన్నాయి కదా ఏదేది హర్యానా, పంజాబు, రాజస్థాను, అటు నుంచి ఎవరూ రారు. మహారాష్ట్ర వాళ్ళు కొద్దో గొప్ప వస్తే మధ్యప్రదేశ్ వాళ్ళు వస్తారు, మిగతాదంతా మనమే. మన తెలుగు రాష్ట్రాలు రెండు, తమిళనాడు, కేరళ, కర్ణాటక. ఇంకా చెప్పాలంటే ఇక్కడ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక వాళ్ళు ఎక్కువగా వెళ్తారు అక్కడికి, మహారాష్ట్ర వాళ్ళు కాకుండా. అంటే మనమే పెంచి పోషిస్తున్నాం వీళ్ళందరినీ కూడా. ఒక్క రూపాయి ఇటువైపు రాదు. అజ్మీర్ దర్గా కావచ్చు, ఇంక ముఖ్యంగా ఇది సున్నీలకి పవిత్రమైన స్థలం అజ్మీర్ దర్గా. ఈ సున్నీలకి పవిత్రమైన స్థలం అవడం వల్ల షియాలు కూడా ఇటువైపు రారు. అది చూడండి, మళ్ళీ షియాలు చాలా తక్కువ వస్తారు. పవిత్రమైన స్థలం కాబట్టి, అది చాలా పురాతనమైనటువంటిది కాబట్టి అక్కడికి రావడానికి ఎవరో వస్తే కొద్ది గొప్ప వస్తారు షియా ముస్లిమ్స్. కానీ అందరూ కూడా సున్నీ ముస్లిమ్సే. ఇది సున్నీ ముస్లింల యొక్క మత స్థలం. ఇక్కడ కూడా అంతర్గత సమస్యలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఈ సున్నీ ముస్లింలు కూడా చాలా వరకు అంతర్గత సమస్యలు ఉన్నాయి.